బీసీ లకి అన్ని రంగాలలో అన్యాయమే రిజర్వేషన్స్ ధ్యేయంగా ముందుకు సాగుదాం ఎంపీ రవిచంద్ర. దేశ జనాభాలో సగభాగానికి పైగా ఉన్న మనకు అన్ని రంగాలలో తీవ్ర అన్యాయం జరుగుతుందని బీసీ ప్రముఖులు ఆవేదన వ్యక్తం చేశారు. విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో మన న్యాయమైన వాటా, హక్కుల సాధనకు మరింత ఐకమత్యంతో ముందుకు సాగాల్సిన అవసరం ఉందన్నారు. బీసీ సంక్షేమం, సముద్ధరణ, ఆయా రంగాలలో రిజర్వేషన్ల అమలు తదితర అంశాలపై అధ్యయనానికి పలు రాష్ట్రాలలో పర్యటించాలని నిర్ణయించిన నేపథ్యంలో బీఆర్ఎస్ అధ్యక్షులు కె. చంద్రశేఖర్ రావు మార్గదర్శకంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కె.టి. రామారావు సూచన మేరకు ఆ పార్టీకి చెందిన అందుబాటులో ఉన్న బీసీ నాయకులు సమావేశమయ్యారు. సికింద్రాబాద్ ప్యారడైజ్ లోని జాతీయ బీసీ కమిషన్ మాజీ చైర్మన్ జస్టిస్ ఈశ్వరయ్య నివాసంలో జరిగిన సమావేశంలో శాసనమండలి BRS parliamentary party deputy leader Adiraju Ravichandra, BRS పక్ష నాయకులు సిరికొండ మధుసూదనాచారి, మాజీ మంత్రి వి. శ్రీనివాస్ గౌడ్, ఎమ్మెల్సీ ఎల్. రమణ తదితర ప్రముఖులు భేటీ అయ్యారు. ఈ సందర్భంగా వారు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ నాయకత్వంలో జరిగిన మహోద్యమంలో బీసీలు అగ్రభాగాన నిలిచిన విషయాలను గుర్తు చేసుకున్నారు. న్యాయమైన, ధర్మమైన మన హక్కులను దక్కించుకోవాలని కోరారు.